Boss, Asia cup కోసం team india squad సెలక్షన్ అయితే జరిగిపోయింది. ఈ స్క్వాడ్లో కొంతమందికి స్థానం దక్కింది, మరికొంతమందికి మాత్రం స్థానం దక్కలేకపోయింది. సరే, ఫిఫ్టీన్ ప్లేయర్స్ స్క్వాడ్ అయితే ప్రకటించేశారు. కానీ బరిలోకి దిగేది మాత్రం పదకొండు మంది ప్లేయర్సే. మరి ఏషియా కప్లో team india playing లెవెన్లో ఎవరెవరు ఉండబోతున్నారు? నెంబర్ వన్ నుండి నెంబర్ లెవెన్ వరకు ఏ ప్లేయర్స్ ఆడబోతున్నారు? ఏ నలుగురు ప్లేయర్స్ బెంచ్కే పరిమితం అవ్వబోతున్నారు? వీటన్నింటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ ప్లేయింగ్ లెవెన్ని సెలెక్ట్ చేయడం ఇప్పుడు కోచ్ అండ్ కెప్టెన్కి కూడా పెద్ద తలనొప్పి తెప్పించే విషయమే. దానికి కారణం టీంలో ఇద్దరు వికెట్ కీపర్స్ ఉన్నారు, ఆల్రౌండర్స్ ఎక్కువగానే ఉన్నారు, పేస్ బౌలింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఓపెనింగ్ జోడీకి బ్యాకప్ ఓపెనర్ కూడా ఉన్నాడు. ఇలా ఇన్ని ఆప్షన్స్ ఉండగా ప్లేయింగ్ లెవెన్ని సెలెక్ట్ చేయడం అంత ఈజీ కాదు. ఓపెనింగ్ జోడీని మార్చాలని చూస్తే మిడిల్ ఆర్డర్ సెట్ అవ్వదు. మిడిల్ ఆర్డరే సెట్ అవ్వకపోతే అసలు ఫినిషర్ రోల్ ఎవరు భర్తీ చేస్తారు? ఇలా ఎన్నో చిక్కుముళ్ళున్నాయి. మరి కెప్టెన్ అండ్ కోచ్ ఎలాంటి టీంని సెలెక్ట్ చేస్తారు అన్నది ప్రస్తుతానికైతే సస్పెన్స్. అయితే ఏషియా కప్లో team india ఆడే స్టార్టింగ్ మ్యాచెస్లో మన ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో ఓసారి ప్రెడిక్ట్ చేసేద్దాం. మరి ఆ ప్లేయింగ్ లెవెన్ గురించి తెలుసుకునే ముందు అసలు team india ఫిఫ్టీన్ ప్లేయర్స్ స్క్వాడ్లో ఎవరెవరు ఉన్నారో మరోసారి ఒలుక్కేసేద్దాం. Suryakumar Yadav captain, Shubman Gill vice captain, next Abhishek Sharma, Tilak Varma, Hardik Pandya, Shivam Dube, Axar Patel, Jitesh Sharma wicket keeper, Jasprit Bumrah, Arshdeep Singh, Varun Chakravarthy, Kuldeep Yadav, Sanju Samson wicket keeper, Harshit Rana, Rinku Singh. ఇది బాస్ ఫుల్ స్క్వాడ్. మరి ఇందులోంచి బరిలోకి దిగే ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందంటే ఫస్ట్ ఓపెనర్స్గా అభిషేక్ శర్మ ఇంకా shubman gill. ఇది ninety nine point nine nine percent కాదు boss, hundred percent fix. Asia కప్లో team india ఓపెనింగ్ జోడీ పక్కాగా వీరే. మరి what about Sanju Samson అన్న డౌట్ రావచ్చు. సంజు మేబీ ఫస్ట్ డౌన్లో రావచ్చు, బట్ తనకి తిలక్ వర్మ నుండి గట్టి పోటీనే ఉంది. ఎందుకంటే తిలక్ ఆ పొజిషన్లో చితక్కొట్టి పరుగుల వరద పారించాడు. మరి వీరిద్దరిలో ఎవరు నెంబర్ త్రీలో ఉంటారో తెలియదు, కానీ తిలక్ ఉంటే సంజు ఉండడు, సంజు ఉంటే తిలక్ ఉండడు. ఎందుకంత ఖచ్చితంగా చెబుతున్నానంటే బాస్, ఆ పొజిషన్లో కాకుండా సంజుని ఇంకా డౌన్ the ఆర్డర్లో దించే ప్రసక్తే లేదు. ఆడితే ఫస్ట్ డౌన్లో, లేదంటే లేదు. ఇక నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్లో కెప్టెన్ suryakumar yadav ఫిక్స్. అలాగే ఫిఫ్త్ ప్లేస్లో Hardik Pandya fix. Next sixth ప్లేస్లో అక్షర్ పటేల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్. ఆ తర్వాత వచ్చే సెవెంత్ పొజిషన్లోనే అసలు సమస్య ఉంది.
ఈ పొజిషన్లో rinku singh ఆడతాడా లేదంటే jitesh sharma ఆడతాడా అన్నది థర్డ్ పొజిషన్లో సెలెక్ట్ చేసే ప్లేయర్ పైనే ఆధారపడి ఉంది. థర్డ్ ప్లేస్లో ఒకవేళ సంజు కాకుండా తిలక్ ఆడితే ఖచ్చితంగా జితేష్ శర్మనే సెవెంత్ ప్లేస్లో ఆడతాడు. ఎందుకంటే సంజుకి one and only backup wicket keeper Jitesh శర్మనే. ఇలా కాకుండా థర్డ్ ప్లేస్లో sanju samson బరిలోకి దిగితే సెవెంత్ పొజిషన్లో rinku singh కన్ఫామ్. ఇలా సెవెంత్ ప్లేస్లో ఏ ప్లేయర్ ఆడాలి అన్నది డిసైడ్ చేసేది మాత్రం థర్డ్ ప్లేసే. ఆ తర్వాత వచ్చే టాలెండర్స్ విషయానికి వస్తే ఎయిత్ పొజిషన్లో కుల్దీప్ యాదవ్, నైన్త్ పొజిషన్లో హర్షదీప్ సింగ్, టెన్త్ పొజిషన్లో jasprit bumrah, లెవెన్త్ పొజిషన్లో వరుణ్ చక్రవర్తి. ఇలా మ్యాక్స్ ఇలానే ఉండబోతుంది team india playing eleven. మరి బాస్, ఈ ప్లేయింగ్ లెవెన్పై మీ ఒపీనియన్ ఏంటి? ఇందులో ఏమైనా మార్పులు చేయాలి అంటారా? ఒకవేళ మీరే కోచ్ అయితే team india playing లెవెన్లో ఎవరెవరికి చోటిస్తారో కామెంట్ చేయండి బాస్. అలాగే ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ అందరికీ దిల్సే thank you, thank you boss.